కమలం బిగ్ స్కెచ్. భారతీయ జనతా పార్టీలో ycp rajya sabha సభ్యుల విలీనం. ఆంధ్రప్రదేశ్ సెంట్రిక్ గా బీజేపీ అసలు సిసలు రాజకీయానికి తెరలేపుతోంది. rajyasabhaలో తమ బలం పెంచుకోవాలని ప్లాన్ చేస్తున్న కమలం పార్టీ అదును చూసి అడుగులు వేస్తోందట. ఆపోజిషన్లో ఉన్న వైసీపీకి వరుస పెట్టి గుడ్ బై చెప్తున్నారు ఆ పార్టీ rajyasabha సభ్యులు. పదకొండు మంది ఉంటే ఇప్పుడు పెద్దల సభలో ఫ్యాన్ పార్టీ బలం ఏడుకు తగ్గింది. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. అందులో తెలుగుదేశం పార్టీ నుంచి బీదా మస్తాన్రావు, భారతీయ జనతా పార్టీ నుంచి ఆర్ కృష్ణయ్య తిరిగి rajyasabhaకు ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉండటం, కూటమి పార్టీలకు నూట అరవైకి పైగా శాసనసభ్యులు ఉండటంతో rajyasabha పదవి ఖాళీ అయితే చాలు, అది కూటమి పార్టీల ఖాతాలో పడిపోతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ycp rajya sabha సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, కృష్ణయ్య రిజైన్ చేశారు. వైసీపీ సభ్యత్వంతో పాటు rajyasabha సభ్యత్వానికి కూడా రాజీనామా చేసేశారు. అందులో రెండు పదవులను తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఒక పదవిని బీజేపీకి విడిచిపెట్టింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానం కోసం మూడు పార్టీలు పట్టుబడుతున్నాయట. rajyasabhaలో ప్రాతినిధ్యం పెంచుకోవడంపై భారతీయ జనతా పార్టీ దృష్టి సారించింది. అయితే వైసీపీకి రాజీనామా చేసిన సభ్యుల స్థానాల విషయంలో పంపకాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. కానీ మొత్తం బీజేపీ ఖాతాలోకి మాత్రం చేరడం లేదు. దీంతో ఇప్పుడు కమలం పార్టీ కొత్త ఆలోచనను తెరపైకి తెచ్చిందట. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు rajyasabhaలో ఆ పార్టీకి ఐదుగురు సభ్యులు ఉండేవారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్తో పాటు మరొకరు బీజేపీలో చేరిపోయారు. తమ పార్టీ rajyasabha పక్షాన్ని భారతీయ జనతా పార్టీలో విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. కనకమేడల రవీంద్రబాబు మాత్రమే తెలుగుదేశం పార్టీలో ఉండిపోయారు. ఇప్పుడు అదే సీన్ రిపీట్ అవుతుందా అన్న చర్చ జోరుగా సాగుతోంది. ycp rajya sabha పక్షాన్ని విలీనం చేసుకుంటే బెటర్ అనే ఆలోచనకు భారతీయ జనతా పార్టీ పెద్దలు వచ్చారట. వైసీపీ ఎంపీల రాజీనామాతో ఖాళీ అవుతున్న సీట్లను కూటమిలోని మూడు పార్టీలు పంచుకుంటున్నాయి. అదే విలీన ప్రక్రియతో అయితే సభ్యులు రిజైన్ చేయాల్సిన పనుండదు. అందరూ భారతీయ జనతా పార్టీ ఖాతాలోకి వచ్చేస్తారని ప్లాన్ చేస్తున్నారట. మరోవైపు వైసీపీ ఎంపీలు రాజీనామా చేస్తే కూటమి పార్టీలు కొత్త అభ్యర్థులను పెట్టుకుని rajyasabhaలో బలం పెంచుకుంటున్నాయి. దాంతో జంప్ అవుదామనే ఆలోచనలో ఉన్న కొందరు ycp rajya sabha ఎంపీలు కూడా మౌనంగా ఉండిపోతున్నారట. తమ పదవులకు ఎలాంటి డోకా లేకుంటే పార్టీ కండువా మార్చుకోవడానికి సిద్ధమంటున్నారట. ఇదే అదునుగా తమ వ్యూహాలకు పదును పెట్టిందట కమల దళం. rajyasabhaలో వైసీపీకి ఉన్న ఏడుగురు సభ్యులు ఎందరు పార్టీలో ఉంటారు, ఎవరు వీడుతారో అన్నది ఇప్పుడు హాట్ డిస్కషన్గా మారింది. ప్రస్తుతం ycp rajya sabha సభ్యులుగా వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్, మేడా రఘునాథ్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, పరిమళ్ నత్వానీలు ఉన్నారు. పరిమళ్ నత్వానీ పేరుకు ycp rajyasabha సభ్యుడే అయినా ఆయన అదానీకి అత్యంత సన్నిహితుడు కావడంతో rajyasabhaలో భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలుస్తారు అనడంలో ఎటువంటి డౌటు లేదు. అంటే అనధికారికంగా ఆరుగురు rajyasabha సభ్యులు మాత్రమే వైసీపీ విప్ ప్రకారం rajyasabhaలో వ్యవహరించే అవకాశముంది. ఇక ఆరుగురిలో జగన్ వెంట నడిచేది ఎవరనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, నిరంజన్ రెడ్డి మాత్రమే వైసీపీలో కొనసాగే అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ నేతలే లెక్కలేసుకుంటున్నారు. వైవి సుబ్బారెడ్డి పార్టీ అధినేత వైఎస్ జగన్కు బాబాయ్ కావడంతో ఆయన పార్టీని వీడే అవకాశాలు లేవన్న అంచనా ఉంది. అలాగే గొల్ల బాబురావు కూడా తొలి నుంచి జగన్కు ఆత్మీయుడు కావడంతో ఆయన కూడా వెళ్లబోరని చెబుతున్నారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ సైతం జగన్కు అత్యంత సన్నిహితుడు, నమ్మకస్తుడు కూడా. ఆయన పార్టీ మారే ఛాన్స్ లేదంటున్నారు. నిరంజన్ రెడ్డి న్యాయవాది, జగన్ కేసులన్నీ ఆయనే చూస్తున్నారని చెప్పుకొస్తున్నారు. ఇక అయోధ్య రామిరెడ్డి విషయంలోనే డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. ఆయన పారిశ్రామికవేత్త, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో వైరం పెంచుకోవద్దని అనుకుంటున్నారని చెప్పుకొస్తున్నారు. వ్యాపారాలకు ఇబ్బందులు తెచ్చిపెట్టుకోవద్దన్న ఆలోచనలో ఆయన ఉన్నారట. అందుకే విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన వెంటనే అయోధ్య రామిరెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. ఇక మేడా రఘునాథరెడ్డి పదవీకాలం రెండు వేల ముప్పై వరకు ఉంది. ఆయన కూడా పార్టీలో ఉండే అవకాశాలు లేవంటున్నారు. బీజేపీ రంగంలోకి దిగి ఎంతమందితో ycp rajyasabha పక్షాన్ని విలీనం చేసుకుంటుందో అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. విలీనమంటూ జరిగితే వైసీపీలో ఎందరు మిగులుతారు అన్నది కూడా చర్చకు వస్తున్న విషయమే. rajyasabhaలో వైసీపీకి ఎవరూ మిగలరని కూటమి నేతలు ఇప్పటికే జోస్యం చెబుతున్నారు. జగన్కు చిన్నాన్న కాబట్టి వైవి సుబ్బారెడ్డి మాత్రమే మిగులుతారా లేక ఇంకా ఎవరైనా ఉంటారా అన్నది వేచి చూడాలి మరి.